Welcome to Namsari. ఈరోజు నేను ఎగ్ చూపించబోతున్నా. ఈ ఎగ్ కర్రీ మనకి అన్నం, చపాతీ, రోటీ, ఏదైనా మసాలా రైసు ఇలాంటి వాటిలోకి, బగారా రైసు ఇలాంటి వాటిలోకి చాలా బాగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంత బాగా వచ్చిందో గ్రేవీ అయితే చాలా అంటే చాలా బాగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియోలోకి వెళ్తే ఇప్పుడు ఒక స్పూను నూనె తీసుకొని అందులోకి మనము మసాలా దినుసులు, జీలకర్ర ఇవన్నీ మొత్తం వేసేసుకున్న, చెక్క, లవంగ ఇవన్నీ, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ ఇలాగ కొంచెం పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు ఒక 7-8 వేసుకున్నా. మీ దగ్గర ఉంటే ఒకవేళ ఇంకా కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 స్పూన్ల వరకు ధనియాల పొడి ఉంటే మనం ఒకేసారి వంట చేసేటప్పుడు వేసుకోవచ్చు. లేదంటే ఇలాగ ధనియాలు వీటితో పాటు వేయించుకొని ఒకటి మీడియం సైజు టమోటా ఇలాగ బాగా పండినటువంటి టమోటా వేసుకొని మనము అన్నీ ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 ఎండు పచ్చిమిర్చి ఇలాగ కట్ చేసుకొని వేసుకున్న, అల్లం వెల్లుల్లి అన్నీ వేసేసుకొని మరొక 2 నిమిషాలు ఇలాగ మనం కలిపేసుకొని మనం కొద్దిగా కొత్తిమీర చివరిగా వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక 2-3 నిమిషాలు మనం చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే ఒకవేళ కొద్దిగా నీళ్ళు వేసుకోండి. మిరియాలు వేయడం మర్చిపోయినానండి, అందుకోసమే ఇప్పుడు మిరియాలు కూడా వేస్తాను. వేసి మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో నూనె వేసుకొని కొద్దిగా పసుపు అలాగే ఉప్పు వేసుకొని మనం నూనె ఎక్కువగా వేడి కాకుండా ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ ఎగ్స్ని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే మనకి ఎగ్స్ అనేటువంటిది పైన ఉండేటువంటి ఈ తెల్ల ఉంది చూసామా, ఇది పెనానికి అతుక్కుంటుంది. అందుకోసమే ఆయిల్ ఎక్కువగా వేడి కాకముందే మనం ఇలాగ వేసి ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు మనం బాగా కలుపుకోవాలి. అవసరమైతే మీకు కావాలి అనుకుంటే కారం వేసుకోవచ్చు ఇందులోకి. ఇంకా ఇప్పుడు నేనైతే ఇక్కడ కారం వేయకుండా కేవలం పసుపు అలాగే ఉప్పు వేసి ఇలాగా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ మనం ఈ కర్రీ చేయాలంటే కొద్దిగా నూనె ఎక్కువగా పడుతుందండి. మనం మామూలుగా పోపు వేసేదానికంటే కూడా ఒక 2 స్పూన్లు ఎక్కువగానే వేసుకోవాలి నూనె. ఇలాగ మనం రెండు వైపులా కలుపుతూ మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొద్దిగా వీటిని వేయించుకోవాలి. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని మనము ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
ఇలాగ మొత్తం అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే నూనెలోకే మనము సాజీరా అలాగే మసాలా దినుసులు ఇక్కడ చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వీటిని ఇక్కడ ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి మసాలాని వేసేసుకోవడమే. మీకు ఇంకా మసాలా ఎక్కువ కావాలి గ్రేవీ అనుకుంటే ఇప్పుడు ఈ మసాలాకు బదులుగా ముందుగా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు ఇంకా కొద్దిగా. అయితే నాకైతే సరిపోతుంది, అందుకోసమే నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేయలేదు. మొత్తం అంతా వేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్నటువంటి ఈ నూనె ఈ మసాలాలోకి బాగా మిక్స్ అయిపోయి తర్వాత బాగా ఫ్రై అయిపోయి నూనె కొద్దిగా పైకి వచ్చేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ మూత పెడుతూ ఉడికించుకోవాలి. మనం అలాగే వదిలేసినామంటే మనకి అడుగంటుతుంది కాబట్టి ఇలాగ కలుపుతూ మూత పెడుతూ ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఆయిల్ పైకి వచ్చింది చూసామా. ఇప్పుడు మనం ఇంకొక 2-3 నిమిషాలు ఇలాగ కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అడుగంటకుండా మనం పూర్తిగా చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కారం వేసుకున్న, అలాగే వేయించి పొడి చేసుకునేటువంటి జీలకర్ర పొడి, కొద్దిగా పసుపు, అలాగే గరం మసాలా ఒక అర స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే కస్తూరి మేతి ఒక అర స్పూన్ వరకు వేసుకొని ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు, 2 లేక 3 స్పూన్ల వరకు పెరుగు. ఇక్కడ నేను వేసుకునేటువంటి పెరుగు ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగు అండి. మనం ఒకవేళ పుల్లగా ఉండేటువంటి పెరుగు వేసుకున్నామంటే టమోటా వేసుకోకుంటే సరిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ ఫ్రెష్గా ఉండేటువంటి పెరుగు వేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇక్కడ పెరుగు మొత్తం మనకి మసాలాలోకి కలిసిపోయేలాగా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలాగ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకంతా కూడా మసాలాలోకి పెరుగు ఎక్కడా కనిపించలేదు చూడండి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము నీళ్లు వేసుకోవాలి. కొద్దిగానే మనకి గ్రేవీ చిక్కగా ఉండాలి కాబట్టి నీళ్లు చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని అంతా ఒక్కసారి బాగా కలిపేసుకొని అవసరమైతే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ ఇంకా చిక్కగా ఉంది కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. చూడండి, చిక్కగా ఉంది కదా. ఇంకొక అర గ్లాస్ వరకు నీళ్ళు వేసుకొని ఇప్పుడు మనము ఈ నీళ్ళని మనం ఈ మసాలాని ఉడికించాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టినామంటే మనకి ఉడుకుతూ ఉంటుంది చూడండి. ఇలాగా ఉడికేటప్పుడు మనం వేయించుకున్నటువంటి ఎగ్స్ మొత్తం ఇందులోకి వేసేసుకోవడమే. వేసేసుకొని మొత్తం అంతా ఒక్క నిమిషం పాటు ఇలాగ కలిపేసుకొని మనకి ఎగ్ విరగకుండా ఇలాగ జాగ్రత్తగా కలుపుకోవాలి చూడండి. కలిపేసుకొని ఒక్కసారి మసాలా అంతా మనకి ఎగ్ పైన పోసామంటే మనకి బాగా టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది ఎగ్ తినేటప్పుడు. ఇలాగ వేసేసి ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మనం లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికితే మనకి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా చూడండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తాను నీకు. మనకి గ్రేవీ కూడా కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, మనకు బాగా ఉడికినట్టే. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని అంతా ఒక్కసారి కింద వరకు, ఎందుకంటే కింద అడుగు అంటుతూ ఉంటుంది కదా, జాగ్రత్తగా ఇలాగా ఎగ్స్ విరగకుండా ఇలా జాగ్రత్తగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు మనము మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత మీకు చూపిస్తాను చూడండి ఎలాగ వచ్చిందో మీకు అనేటువంటిది. రెడీ అయిపోయింది, ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఇలాగ ట్రై చేసి చూడండి. గ్రేవీతో పాటుగా ఎగ్ తిని చూడండి, అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగా ఉంటుంది. అయితే నాకైతే చాలా బాగా నచ్చింది ఈ గ్రేవీ, కానీ చాలా టేస్ట్గా ఉంది. అన్నంలో కలుపుకున్నా కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో ఎలాగ వచ్చిందో కూడా, ఈ కర్రీ ఎలాగ వచ్చిందో కూడా కామెంట్ చేయండి. చివరిగా ఒక్క రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో చూసిన వాళ్ళు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.